కల్లు దుకాణంలో తాగి వీరంగం సృష్టిస్తున్న ఓ వ్యక్తిని కల్లు దుకాణ యజమాని ఫిర్యాదు మేరకు ఇద్దరు పోలీసులు ఘటన స్థలానికి చేరుకున్నారు. మధ్య మధ్యలో ఉన్న వ్యక్తిని మరింత ప్రజల మధ్య చితకబాదాడంతో జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర సస్పెన్షన్ ఉత్తర్వులు జారీ చేశారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని హారిజనవాడకు చెందిన గొల్ల శీను కల్లు దుకాణంలో కల్లు సేవించి వీరంగం సృష్టించారు. కల్లు దుకాణం యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కానిస్టేబుల్ కిరణ్, హోంగార్డు గంగాధర్ సంఘటన స్థలానికి చేరుకున్నారు. పోలీసులను చూసిన శీను కల్లు సీసాతో తలపై బాదుకోగా తలకు గాయమై రక్తం వస్తుండగా పోలీసులు అతనిని సముదాయించి ఆస్పత్రికి తీసుకెళ్లాల్సింది పోయి వారి వద్దున్న లాఠీలకు పని చెప్పారు. ఈ సంఘటన వీడియో వైరల్ కావడంతో జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ విషయానికి ఎస్పీ రాజేష్ చంద్ర దృష్టికి వెళ్లడంతో వెంటనే కానిస్టేబుల్ కిరణ్, హోంగార్డు గంగాధర్లను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
ఎక్కడంటే అక్కడ కొట్టేసారు.
ఆ!
పట్టుకొచ్చిండు ఇంకోడు, పట్టుకొచ్చి ఆ లాఠీ ఆయన దొరకలేకుంటే నేను పట్టుకొచ్చి ఆయన లాఠీ తీసుకున్నాడు, ఆయనతో కొట్టుడు పెట్టిండు.
ఆ! హ్మ్.
అయితే సార్ ఎక్కడంటే అక్కడ కొట్టుడు పెట్టిండు.
హ్మ్. ఆహా!